హాయ్ ఫ్రెండ్స్, గుడిలో అసలు చేయకూడని తప్పులు. ఒకవేళ చేస్తే మాత్రం జీవితాంతం దరిద్రం వెంటాడుతుంది, దురదృష్టం ఖాయం. అత్యంత పవిత్రమైన వాటిలో దేవాలయం ఒకటి. మన హిందూ ధర్మాల శాస్త్రాల ప్రకారం ముక్కోటి దేవతలు అందరూ దేవాలయంలో సంచరిస్తూ ఉంటారట. కాబట్టి ఇంతటి పవిత్రమైన దేవాలయంలో మనకు తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల మన జీవితంలో ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. కాబట్టి గుడికి వెళ్ళే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కొన్ని నియమాలు తెలుసుకోవాలి. అప్పుడే ఆ దేవుని అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. గుడికి వెళ్ళి కొన్ని తప్పులు చేస్తే మాత్రం దేవుని ఆశీర్వాదం లభించకపోగా లేనిపోని కష్టాలను కొని తెచ్చుకుంటున్నారు. కాబట్టి దేవాలయంలో చేయకూడని తప్పులు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవాలయానికి వెళ్ళగానే ముందుగా మీ కాళ్ళు చేతులు శుభ్రం చేసుకొని తలపైన కొన్ని నీళ్లు చిలకరించుకొని గుడిలోకి అడుగు పెట్టాలి. అలా చేయకపోతే అపవిత్రంగా దేవాలయానికి వెళ్ళినట్టు అవుతుంది. గుడిలోకి అడుగుపెట్టిన తర్వాత మొదటగా ధ్వజస్తంభాన్ని దర్శించుకోవాలి. ధ్వజస్తంభం దగ్గర పసుపు కుంకుమలు వేసి కొబ్బరికాయను కొట్టాలి. అయితే మనలో చాలామందికి సొంతింటి కల ఉంటుంది. కాబట్టి ధ్వజస్తంభం దగ్గర కొబ్బరికాయను కొట్టిన ఒక కొబ్బరి చిప్పలో నిండుగా పంచదారను వేసి ధ్వజస్తంభం దగ్గర పెట్టి మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరాలని నమస్కారం చేసుకోండి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారి కోరికలు వెంటనే నెరవేరుతాయి. ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు ధ్వజస్తంభాన్ని అసలు తాకకూడదు. అలాగే మనం ప్రదక్షిణ చేసే సమయంలో తప్పు తప్ప మిగతా సమయంలో ధ్వజస్తంభం నీడ మన ధ్వజస్తంభానికి ప్రదక్షిణ చేసిన తర్వాత గుడి చుట్టూ మూడు ప్రదక్షిణ చేయాలి. గర్భగుడి చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు మీ మనసులో ఓంకారం జపిస్తూ ప్రదక్షిణ చేయండి. కోరుకున్న కోరు కోరుకున్న కోరికలు అన్నీ నెరవేరుతాయి. అయితే మనలో చాలామంది గుడి చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు గర్భగుడి వెన వెనుక భాగాన్ని తాకుతూ నమస్కారం చేసుకుంటుంటారు. అయితే గుడిలో ప్రదక్షిణ చేసేటప్పుడు గుడి వెనుక భాగాన్ని అసలు తాకకూడదు. ఎందుకంటే దేవాలయం దేవాలయం వెనుక భాగంలో రాక్షసులు నివసిస్తారు. కాబట్టి గుడి వెనక భాగంలో రాక్షసులు నివాసి నివసిస్తాయి. కాబట్టి గుడి వెనుక భాగంలోనికి నమస్కారం చేస్తే రాక్షసులు నిద్ర లేపినట్టు అవుతుంది. అలాగే దేవుని విగ్రహానికి ఎదురుగా నిలబడి దేవునికి నమస్కారం చేయకూడదు. కొంచెం చక్కగా నిలబడి దేవుడికి నమస్కారం చేసుకోవాలి. మనలో చాలామంది గుడిలో దర్శనం అయిన తర్వాత దేవాలయంలో కూర్చోకుండా వచ్చేస్తారు. కానీ అలా అసలు చేయకూడదు. గుడిలో కనీసం ఐదు నిమిషాలను తప్పనిసరిగా కూర్చొని ఇంటికి రావాలి. గుడిలో దేవుడి దర్శనం అయిన తర్వాత దైవశక్తులతో నిండిపోతుంది. వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళే మాత్రం వెళ్తే మాత్రం గుడికి వెళ్ళిన పుణ్యం లభించదు. అలాగే గుడి నుంచి ఇంటికి వచ్చాక వెంటనే స్నానం చేయకూడదు. ఆలయంలోకి ఉన్నంతసేపు మనం శరీరంలోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. కాబట్టి ఇంటికి వచ్చిన తర్వాత వెంటనే స్నానం చేస్తే దైవశక్తులు మొత్తం తొలగిపోతాయి. దేవుని పుణ్యం పూర్తిగా లభించదు. గుడిలో దైవాన్ని దేవుని దర్శనం అయ్యాక మీ తలపైన తప్పకుండా శతగోపనం పెట్టించుకోవాలి. ఎందుకంటే శతగోపనం అయిన విష్ణు విష్ణుదేవుని పాదాల వద్ద ఉంటాయి. కాబట్టి పూజారి మీ తలపైన శతగోపనం పెట్టేటప్పుడు మీ మనసులో ఏదైనా కోరుకోండి. ఇలా కోరుకున్న తర్వాత మీ కోరికలు నేరుగా విష్ణుదేవుని పాదాల చెంతకు చేరుతాయి. అలాగే గుడిలో తీర్థం తీసుకునేటప్పుడు మూడుసార్లు విడివిడిగా తీసుకోవాలి. వెంట వెంటనే తీసుకోకూడదు. తీర్థం తీసుకోగానే పొంగలి చేతిని తలపైన రాసుకోకూడదు. గుడి నుండి ఇంటికి వచ్చిన తర్వాత వెంటనే కాళ్ళు కడుక్కోకూడదు. ఇంట్లో కాసేపు కూర్చొని తర్వాత కాళ్ళు కడుక్కోవాలి. శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో విభూది ఒకటి. కాబట్టి శివాలయానికి వెళ్ళిన భక్తులు విభూతిని పెట్టుకుంటే జన్మ జన్మల పాపాలన్నీ జన్మ జన్మల పాపాలన్నీ నశించి జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది. శివాలయంలో ఉండే నందీశ్వరుడు మరియు శివలింగానికి మధ్య నుండి మధ్య నుండి అసలు నడిచి వెళ్ళకూడదు. దేవాలయంలో అర్చన చే చేయించుకునేవారు ఒక గోత్రం పేరు మాత్రమే చెప్పకూడదు. మీ ఇంటి గోత్రంతో పాటు ఇంటి పెద్ద నక్షత్రం పేరు కూడా చెప్పుకోవాలి. అప్పుడు మీ పేరు చేయించుకునే అర్చనలకు మంచి ఫలితం లభిస్తుంది. ఇతర దేవాలయాల్లో లాగా శివాలయంలో ప్రదర్శన చేయకూడదు. శివాలయంలోకి అడుగు పెట్టగానే ముందుగా నందిని దర్శించుకోవాలి. నంది చెవిలో మీ కోరికలను చెప్పుకుంటే నంది మీ కోరికలను విని నేరుగా శివునికి దృష్టికి తీసుకెళ్తుందంట. అలాగే శివాలయంలో నంది కొమ్మల మధ్య నడిచి శివుడిని దర్శించుకున్న వారికి కైలాస ప్రాప్తి కలుగుతుంది. చాలామంది భక్తులు దేవాలయానికి వెళ్ళినప్పుడు గుడిలో ఉన్న దేవాని దేవుని విగ్రహాలను ముట్టుకొని నమస్కారం చేస్తూ ఉంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో అలా చేయకూడదు. మరి ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు ఆంజనేయ స్వామిని పొరపాటును కూడా తాకకూడదు. ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యం పాటించడం వల్ల మహిళలు తాకకూడదని నమ్మకం. వేద మంత్రాలతో ప్రతిష్ఠించిన విగ్రహాలను ముట్టుకుంటే దేవుని విగ్రహాలు అపవిత్రము అవుతాయి. కాబట్టి మీరు దేవాలయాలకు వెళ్ళినప్పుడు దేవుని ఆశీర్వాదం పొందాలంటే భక్తి పూర్వక పూర్వకంగా దేవుడికి నమస్కరించండి. అంతేకాని దేవుని విగ్రహాలను మాత్రం ముట్టుకోకండి. అలాగే చాలామంది భక్తులు ఆంజనేయ స్వామి పాదాలను తాకుతూ నమస్కారం చేసుకుంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆంజనేయ స్వామి పాదాలను ముట్టకూడదు. ఎందుకంటే భూత ప్రే భూత ప్రేలి పిశాచులను ఆంజనేయ స్వామి తన పాదాల కింద అణిచివేస్తారు. దేవాలయంలో ఉండే గంటను మీ కుడి చేత్తో మూడుసార్లు కొట్టాలి. ఇలా గంటను మోగించేటప్పుడు మీ మనసులో ఉన్న కోరికలను దేవునికి చెప్తూ గంటను మోగించాలి. దేవుని ముందు ఏదైనా కోరికలను కోరికను గంట కొడితే అది దేవుడి చెంతకు ఆలయానికి వెళ్ళేవారు ఒక తులసి మాలను తీసుకెళ్లి వెంకటేశ్వర స్వామికి సమర్పిస్తే ఆ వెంకటేశ్వర స్వామి కృప వల్ల అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. పురుషులు మాత్రమే దేవునికి సాష్టాంగ నమస్కారం చేయాలి. స్త్రీలు మాత్రం మోకాళ్ళ పైన వంగి నుదుటిన నేలకు అణించి దేవునికి నమస్కారం చేయాలి. ఎర్రటి వస్త్రాలు ధరించి దేవాలయానికి వెళ్తే చాలా సుఖం సంక సూచకంగా దేవాలయాల్లో ఉండే గోవుకు పచ్చగడ్డి ఆహారంగా తినిపిస్తే ముక్కోటి దేవతలు ఆశీర్వాదం లభిస్తుంది. జనన మరణాల విషయాల గురించి దేవాలయాల్లో అసలు మాట్లాడకూడదు. దేవాలయానికి వెళ్ళేవారు ఉత్త ఉత్త చేతులతో వెళ్ళకూడదు. దేవునితో దేవునికి ఏదో ఒకటి తీసుకువెళ్ళాలి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you friends, ధన్యవాదములు.